సముద్రం తప్ప మాకు వేరే ఏమి లేవు అసలు. మా పెద్దల కాడి నుంచి, మా తాతల కాడి నుంచి పూర్వీకులు ప్రతి ఒక్కరు మాకు ఆస్తి ఇచ్చి ఏమి ఇచ్చారంటే సముద్రం.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం చీరాల బీచ్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చీరాల బీచ్ ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇది వేటపాలెం ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. చీరాల బీచ్ అనేది వేటపాలెం అనే పేర్లతో కూడా ప్రసిద్ధి చెందింది. ఇది చాలా సైలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బీచ్ చాలా బాగుంటుంది, స్వచ్ఛమైన బీచ్ ఇది. పెద్దగా జనాలు ఉండరు ఫ్రెండ్స్, కాబట్టి ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మనం సూర్యోదయం సూర్యాస్తమయం చూసేందుకు ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన ఫోటోగ్రఫీకి చాలా బాగుంటుంది. ఇక్కడ మత్స్యకారులు కూడా ఎలా వేటకి వెళ్తారు, ఎలా వస్తారు, ఇక్కడే ఎలా సేల్ చేస్తారు అన్ని చాలా దగ్గరగా చూడొచ్చు. ఎందుకంటే వీళ్ళ వీళ్ళు ఉండే ప్లేస్ కూడా చాలా పక్కనే కాబట్టి మనం చాలా దగ్గరగా వీళ్ళని చూడొచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చీరాల రైల్వే స్టేషన్ నుంచి ఈ బీచ్కి సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు నుండి బస్సుల ద్వారా కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న హోటల్స్ అయితే ఉన్నాయి, మనకు అందుబాటులోనే ఉంటుంది. చాలా రీజనబుల్ రేట్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా ఇక్కడ మత్స్యకారులతో మనం కొంతమందితో మనం మాట్లాడటం జరిగింది. వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ అది చెప్పడం జరిగింది. ఇక్కడ చిన్న మత్స్యకారులు చిన్న పడవలతో చేపలు పట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ పెద్ద కంపెనీలు అంటే పెద్ద మెకనైజ్డ్ బోట్ పోటీ పడలేక వీరు చిన్న వాళ్ళ ఆదాయం తగ్గిపోతుంది. ఇంకా వీరి సమస్యలు చెప్పడం ఏంటంటే, ఈ పడవలు, బోట్లు ధరలు పెరుగుతున్నాయి, బ్యాంకుల నుండి రుణాలు పొందడం కష్టంగా ఉంది, అప్పులు చేసి పడవలు మనం కొనుగోలు చేసి వాటి వడ్డీలు కట్టలేకపోతున్నాము. ఇంకా ఇంకా ఇక్కడ మా మౌలిక సదుపాయాల గురించి ఆయన ప్రస్తావించగా, ఇక్కడ పెద్దగా కూల్ స్టోరేజ్ లేవండి, దానివల్ల చేపలు త్వరగా పాడవుతున్నాయి, జాలర్లు సముద్రంలో ప్రమాదాలు చిక్కుకున్నప్పుడు కూడా మాకు సరిగ్గా వెంటనే సహాయక చర్యలు అందట్లేదు అని ఆయన చెప్పి బాధపడటం జరుగుతుంది. ఇంకా తుఫాన్లు సముద్రంలోకి వెళ్ళేటప్పుడు చాలా ప్రమాదంగా ఉంది, వాతావరణ మార్పు వల్ల సముద్ర జీవన వ్యవస్థలో మార్పులు వస్తున్నాయి, కాబట్టి మా సమస్యలు కొద్దిగా ఈ పై అధికారుల వరకు తీసుకెళ్ళండి సార్ అని మన ఛానల్లో కొంచెం ఆయన అడగడం జరిగింది.
ఇంకా మేము వేటకు వెళ్ళొచ్చిన తర్వాత మా చేపలను కూడా మధ్యవర్తులు కొంటున్నారు, సరైన ధర రావట్లేదు మనకి చెప్పడం జరుగుతుంది. ఇంకా మత్స్యకారుల బీమా, సబ్సిడీ కేంద్రాలు వంటి పథకాలు కూడా మాకు చాలా మటుకు తెలియవండి. ఈ చీరాల మత్స్యకారుల సమస్యలు అనేవి చాలా ముఖ్యమైన ఫ్రెండ్స్. ఎందుకంటే వారిది ఇదే మెయిన్ జీవనాధారం చీరాల. ఎందుకంటే చాలా మంది ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, నేను చూశాను. అసలు ఎంతమంది అంటే అసలు మనం లెక్కేయడం కూడా లేదు, అంతమంది దీని మీద ఆధారపడి ఉన్నారు. ఇది ఒక మత్స్యకార గ్రామం. ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ వంటి సముద్ర తీర ప్రాంతాలలో మత్స్యకారులు ప్రతిరోజు సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టి పనిలో ఉంటారు. అయితే వారికి ఎదురవుతున్న ప్రధాన సమస్య ఏంటంటే మనకి సరైన అవగాహన లేదండి. వీటి గురించి కొంచెం మాకు అంటే చెప్పే కొన్ని కొన్ని పథకాలు ఉన్నాయి నాకు తెలిసి, లేవు అనట్లేదు, కానీ దాని అంటే వీళ్ళకి అన్నీ అందుతున్నాయి కానీ పూర్తిగా అందట్లేదు. దాని గురించి మాకు
అది మేము వాటర్ మత్స్యకారులు, వాటర్ గ్రామం చెందిన వాళ్ళం. మేము మా జీవనోపాధి ఏంటంటే సముద్రం తప్ప మాకు వేరే ఏమి లేవు అసలు. మా పెద్దల కాడి నుంచి, మా తాతల కాడి నుంచి పూర్వీకులు ప్రతి ఒక్కరు మాకు ఆస్తి ఇచ్చి ఏమి ఇచ్చారంటే సముద్రం. గత ప్రభుత్వం ఏం చేశారంటే వాళ్ళ ప్రభుత్వంలో మాకు హార్బర్ ఇస్తారని చెప్పేసి అన్నారు, కడతారని చెప్పేసి అన్నారు. ఇంతవరకు అది దానివల్ల ఎప్పుడు కడతారో ఏంటి కూడా మాకు తెలియదు అసలు వాస్తవంగా. అది ఎప్పుడు అది కడితే మా ఊళ్ళో వాళ్ళు చాలా మంది కొద్దిగా లబ్ధి పొందుతారు. తుఫాన్లు వచ్చాయంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఈ అల్లు వచ్చేసి అవతల రోడ్లు కొట్టడం, ఆ ఇల్లు వెళ్ళి సొరబడిపోవటం, దీనివల్ల కొద్దిగా బోట్లు కూడా డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ అయిందంటే ఐదు ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది దానికి. దానికి దాన్ని స్పందించే నాదులు ఎవరు కూడా సరిగ్గా కనిపిస్తలేదు మాకు. సొసైటీలో కొన్ని కొన్ని రావాల్సినవి కూడా మాకు రావట్లేదు. మమ్మల్ని మత్స్యకారులు గుర్తించి ప్రతి ఒక్క పెద్ద అధికారులు అందరూ మమ్మల్ని గమనించి ఈ రోజు ఆటకి వెళ్ళామంటే తిరిగి వచ్చినంత వరకు మేము ఎలా ఉంటామో కూడా తెలియదు, ప్రాణంతో వస్తామో లేదో మాకు తెలియదు అనమాట. అలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. పై అధికారులు అందరూ మమ్మల్ని గమనించి మా కష్టాన్ని గుర్తించి మాకు రావాల్సిన రాయితీలు రప్పిస్తే పెద్దవాళ్ళని మేము ఎప్పుడు కూడా గుర్తించుకుంటాం. రాబోయే తరాలకు కూడా మీరు మేలుగా చెప్పుకునే అవకాశాలు ఉంటాయి సార్. మాకు మాకు ఏం అవకాశాలు లేవు. మత్స్యకారులకి ఎన్నో కొన్ని రావాల్సినవి ఉన్నాయి. లాయర్ సబ్జెక్ట్ కూడా మరి గుర్తించాలి. కొంతమంది లోన్స్ కూడా ఇవ్వాలి. కొన్ని కొన్ని విషయాల్లో మనిషి చనిపోతే కూడా సరైన అవకాశం కూడా రావట్లేదు. సరైన సదుపాయాలు ఈ యూట్యూబ్ ద్వారా మాకు తెలియపరుస్తారని ఈ చిన్న అవకాశం మాకు వాడుకుంటాం.
మీరు వేటకెళ్తే ఎన్ని రోజులు పడుతుందండి?
వారం రోజులు
వారం రోజులు. వారం రోజులు పగలు రాత్రులు day and night
day and night, day and night పడుకోవడానికి ఉన్న ఛాన్సెస్.
ఈ వర్షము గాలి అన్ని మాయాక
ఇంకా సముద్రంలో మామూలుగా ఇక్కడంటే ఆ లోపల తలుపులు వేసుకుని ఇంట్లో ఉంటాం, అదే ఉండదు సముద్రంలో అసలు.
ఏమి కావాలి?
అన్నీ బయటే ఉంటాం. ఇంకా చలికి వణుకుపోవటం అంతా అంత మించేయలేదు.
వేటకెళ్తే ఎన్ని రోజులు పడుతుందండి?
ఐదు రోజులు, ఆరు రోజులు, వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు కూడా ఉంటారు.
అన్ని అందులో.
అన్నీ అందులో.
మనం పథకాలు రావట్లేదని చెప్పట్లేదు, పథకాలు అందుతున్నాయి వీళ్ళకి. కానీ సరైన పథకాలు వీళ్ళకి అవగాహన లేదు. మాకు ఇది ఎలాగంటే మాకు తెలియట్లేదు, కొన్ని కొన్ని వస్తున్నాయి. ఈ పట్టిన చేపలు ఏంటంటే ఈ మధ్యవర్తులు తీసేసుకుంటున్నారు, మాకు సరైన రేటు కూడా రావట్లేదు. ఈ పెద్ద పెద్ద పడవలతో మేము పోటీ పడలేకపోతున్నాము. అసలు ఆయన చెప్తుంటే మీరు ఐదు నిమిషాలు మీరు ఇక్కడ నీళ్ళలో దిగండి, మీకు తెలుస్తుంది మీకు ఈ బాధ అంటే, అసలు మాకు ఆయన చెప్పే మాటల్లో మాకు అసలు మాకే బాధ అనిపించింది. మీరు ఏదన్నా వర్షం వచ్చినా సరే మీరు ఇళ్లలో దాక్కుంటారు, మేమైతే రోజుల తరబడి మేము సముద్రంలో ఉండాలి. ఏదైనా తుఫాను వచ్చినా ఎండకి వానకి మేము అందులోనే ఉండాలి. మా జీవనాధారం ఇదే. మా సమస్యలు మీరు నేరుగా చూడాలంటే మాతో పాటు ఒక రోజు ఉండండి, అక్కడ దాకా రండి అంటున్నారు వాళ్ళు. నేను రెండు అడుగులు దిగడానికే కొంచెం భయపడిపోయాను నేను. అలాంటిది ఒకసారి ఆయన కళ్ళలో నీళ్లు చూసారు, నాకే బాధ అనిపించింది. పథకాలు అందుతున్నాయి, అందట్లేదు అన్నట్లేదు, మనం తప్పుగా ఏం మాట్లాడలేదు. దాని గురించి మాకు అవగాహన రావట్లేదు అంటున్నారు ఆయన. కొంచెం దీని గురించి ఇప్పుడున్న గవర్నమెంట్ కొంచెం కొంచెం బాగా వీరికి అందాలని, అంటే ఎలాగా ఎలా చెప్పాలంటే కొంచెం వీళ్ళకి క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పండి. కొంచెం వీళ్ళ సమస్యలు కొంచెం చాలా దగ్గరగా తీసుకోండి. మీ ఛానల్ ద్వారా కొంచెం మన సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి అంతేలాగా కొంచెం షేర్ చేయండి. మన డిప్యూటీ సీఎం గారికి తెలియజేయండి, పవన్ కళ్యాణ్ గారికి అని ఆయన అడగడం జరిగింది. సరే, నా ప్రయత్నం నేను చేస్తానండి, నాది చిన్న ఛానల్, కానీ నా ప్రయత్నం నేను చేయగలను, మీ బాధని అర్థం చేసుకోగలను. నేనే కొంత దూరం వరకు దిగలేకపోయాను, కొంచెం భయపడిపోయాను. కానీ ఎన్నో రోజుల తరబడి మీరు అందులో ఉండి చేస్తున్నారు, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియోని కొంతవరకు షేర్ చేయండి. మనం అనుకుంటాం మత్స్యకారులని ఈ చిన్న చూపు చూస్తాం, అసలు నేను దగ్గరగా చూసేసరికి వారి బాధలు ఏంటో నాకు తెలిసింది. అసలు వాళ్ళు అన్ని రోజులు ఆ చేపలు, అది అదే ఐస్ బాక్స్ మనకు కనపడేది ఈ నాలుగైదు బాక్సుల్లో ఒక బాక్సులో ఏమో వీళ్ళు వాటర్ తీసుకెళ్తారు, ఇంకా ఒక బాక్సులో ఏమో వీరు గ్యాసు వంటకు సంబంధించింది, ఇంకా వీళ్ళకి బట్టలు మరి అది నేను గమనించలేదు. ఇంకా రెండు మూడు బాక్సులు అయితే ఐస్ తీసుకెళ్తారు. ఈ పట్టిన చేపలు ఐస్ బాక్స్లో వేసుకుంటారు, ఇది మనకి పాడవకుండా. నేనైతే క్లియర్గా చూసింది అది. ఇది వల్ల ఇవి ఇంకా ఒకవైపు బరువు అదే సరిపోతుంది. ఏదైనా ప్రమాదం జరిగినా కూడా మాకు సరైన రక్షణ, సరైన ఐటమ్స్ మాకు లేదు, మాకు చేసుకోవడానికి మీ పెద్ద పడవలతో పోటీ పడలేకపోతున్నాము, సరైన బీమాలు మాకు ఇది లేదు అని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి మన వీడియోని కొంచెం షేర్ చేయండి. మనం మత్స్యకారులను చిన్న చూపు చూస్తాం, కానీ ఒక్కసారి మనం వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించండి. మనం కొంత దూరం వెళ్ళడానికి కొంచెం భయపడి వెనక్కి వచ్చేస్తాం. ఇంకా మన ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వారి బాధ నేను డైరెక్ట్గా చూశాను కాబట్టి నాకు తెలుసు.
ఈ మన వీడియో మన డిప్యూటీ సీఎం గారికి, మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి నాయుడు గారికి చేరేదాకా కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం మనం ఏదో రూపంలో వాళ్ళకి మనం కొంత హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. మనం ఏదో పెద్ద పెద్ద సహాయాలు చేయక్కర్లేదు. మనం అనుకున్న మత్స్యకారులు అనేది చిన్న చూపు చూస్తాం. మొన్నటిదాకా నేను అలాగే అనుకున్నాను, నాకు తెలీదు వీళ్ళ గురించి. నేను డైరెక్ట్గా చూసేసరికి నాకు తెలియదు, నేను కూడా చిన్న చూపు చూశాను. కానీ బట్ I'm sorry, ఎందుకంటే ఇక మీదట అలా తీసుకోను. వీళ్ళ బాధలు నేను డైరెక్ట్ చూశాను కాబట్టి మన వీడియో ద్వారా, మన ఛానల్ ద్వారా కొద్దిగా మీకు తెలియజేస్తాను, మీకు కూడా కొంతవరకు తెలుస్తుందని కొద్దిగా తెలియజేయడం జరిగింది. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియోని కొద్దిగా షేర్ చేయండి, పై అధికారులకి వెళ్ళేదాకా షేర్ చేయండి. ఇంకా వాళ్ళు స్పందిస్తే వీళ్ళ సమస్యలు తీరుతాయి. వీరికి పథకాలు అందుతున్నాయి, అందట్లేదు అనట్లేదు. వాళ్ళు చెప్పడం ఏంటంటే మాకు అవగాహన రావట్లేదండి పూర్తిగా, మాకు పెద్ద బోట్లు అందించండి, మాకు ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి మాకు బోట్స్ అందించండి, మాకు వేటకి ఇబ్బంది అయిపోతుందని చెప్పడం జరుగుతుంది. సో సపోర్ట్ మన ఛానల్, వారిని కూడా మీరు సపోర్ట్ చేయండి. Okay, thank you friends. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నవారు కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్, ఎందుకంటే నెక్స్ట్ వీడియోకి సపోర్ట్ అవుతుంది. కామెంట్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. నా అభిప్రాయంతో నేను చెప్పాను, మీరు కూడా కామెంట్ చేయండి. ఏమనుకోండి, బ్యాడ్ అయినా అవనివ్వండి, గుడ్ అనివ్వండి, ఏదో ఒకటి కామెంట్ చేయండి.